నమస్తే, welcome to iDream. నేను మీ విజిత. మొన్న వైజాగ్ నక్షత్ర కేసు, అంతకుముందు సీరియల్ నటి పవిత్ర జయరాం కేసు, ఇవి రెండే కాదండి, ఇలాంటివి సమాజంలో మనము ప్రతిరోజు ఏదో ఒక వార్తా పేపర్లో మనం వింటూనే ఉన్నాం. అసలు ఎందుకు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి? ఇలాంటివన్నీ జరగడానికి సమాజం అంతా పాడైపోయిందా, లేదంటే ఎవరికి వారు చేసుకున్న అంటే వాళ్ళ కోరికలకు వాళ్ళ వ్యసనాలకు సంబంధించి అవి ఎక్కువైపోయి జరిగే తప్పులా? అసలు ఏంటి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? వీటన్నింటినీ మనం అరికట్టలేమా? ఇలాంటి వాటి గురించి ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళు మనతో ఎప్పటికప్పుడు ఎన్నెన్నో ప్రోగ్రామ్స్లో తెలియజేస్తూనే ఉన్నారు. అయినా కూడా మార్పు ఏమాత్రం కూడా జరగకుండా కొత్త కొత్తవి ఇంకా అంటే కఠినమైన ఘోరాలు అనేవి వింటూ ఉన్నాం. ఇలాంటి వాటి గురించి మనకు ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో చెప్తూనే ఉంటారు. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు life coach, family consultant K Priya Chowdary గారు. మేడం ఎప్పటికప్పుడు మనందరికీ కూడా సోషల్ మీడియాలో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు అందరికీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటారు. వినగానే ఆ మాటలు ఖచ్చితంగా మారిపోవాలి అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో వస్తుంది. కానీ మరి ఎందుకు మార్పు రావట్లేదు, ఇలాంటివి మళ్ళీ మళ్ళీ ఎందుకు జరుగుతున్నాయి, తప్పు ఎక్కడ జరుగుతోంది, ఇలాంటి విషయాలన్నింటినీ ఇప్పుడు మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం వినేసే ఉన్నారు ఇప్పుడు ఇంట్రోలో మీరు నేను చెప్పిందంతా. అసలు ప్రతిరోజు మన వైజాగ్ నక్షత్ర కేసు అయితే ఏంటి, అంతకుముందు సీరియల్ నటి పవిత్ర జయరాం కేసు అయితే ఏంటి, ఇవి రెండే కాదు మేడం, ఎన్నెన్నో వింటున్నాం. ప్రతిరోజు పొద్దున్న లేచిన తర్వాత మనము వార్తా పేపర్ తీసినా, మొబైల్ ఓపెన్ చేసినా చాలా ఎక్కువగా ఇవే చూస్తున్నాం. ఎందుకు మేడం తప్పు ఎక్కడ జరుగుతోందంటారు? పెళ్ళైన వాళ్ళవి ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి ఇలాంటివి. భర్త తప్పు ఉందంటారా, భార్య తప్పు ఉందంటారా, అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది?
ఇక్కడ ఒకటి సరి చేస్తా. మీరేమంటున్నారంటే ఎన్ని చెప్పినా, ఎంతమంది చెప్తున్నా ఇవి జరుగుతూనే ఉన్నాయి, ఇవి అరికట్టలేకపోతున్నాం అనేది, అది తప్పు. నేను సుదీర్ఘంగా ఒక సిక్స్ ఇయర్స్ నుంచి నేను మాట్లాడుతూనే ఉన్నాను కుటుంబ బంధాల గురించి, విచ్ఛిన్నమైపోతున్నటువంటి బంధాల గురించి కానివ్వండి, సోషల్ ఇష్యూస్ గురించి కానివ్వండి, గొంతెత్తి మాట్లాడుతూనే ఉన్నాను. నాతో పాటు చాలామంది మాట్లాడుతున్నారు. ఇవన్నీ ప్రభావం చూపించట్లేదా అని అంటే ఖచ్చితంగా చూపిస్తున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తున్నాయి. చూపిస్తున్నాయి అంటే అంటే మీరు అనుకోవచ్చు మళ్ళీ ఎందుకు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయండి అని చెప్పేసి అని.
జరుగుతుంది.
ఎంత శాతం జరుగుతున్నాయి, ఎన్ని కోట్ల మంది జనం ఉన్నారు, ఇది ఎంత శాతం జరుగుతుంది, అది ఆలోచించాలి ఫస్ట్ మనం.
కరెక్టే మేడం.
ఇప్పుడు మనకేం కనిపిస్తుంది అని అంటే ఇవన్నీ ఇలా జరిగిపోతున్నాయి అంటే మీడియా ప్రొజెక్ట్ చేస్తుంది కాబట్టి మీడియాకి సంచలనాలు కావాలి. ఏమీ లేకపోతే ఏదైనా సరే సంచలనం చేయగలిగినటువంటి సత్తా media can makes history, whereas it can breaks history.
అంటే మీడియా చూపించకపోతే ఇవన్నీ జరగవా అంటారా మేడం?
మీడియా చూపించకపోతే జరగవని, జరిగే వాటిని చూపించండి, సంచలనాలు చేయొద్దు. నేను చెప్పేది అది.
Okay
అర్థమైందా? ఇప్పుడు కొన్ని Example కొన్ని ఛానల్స్లో నేను నిజంగా ఖండిస్తున్నాను వీటిల్ని.
yeah ma'am.
ఎవరికి కోపం వచ్చినా సరే, నన్ను ఖండించినా ఏం చేసినా నేను చెప్పే తీరాలి. కొన్ని ఛానల్స్లో కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ని చూస్తుంటే అడల్టరీని ఏ విధమైనటువంటి ఎంకరేజ్మెంట్ వెళ్తుందో నేను చెప్పలేను. చక్కగా కూర్చొని ఒక ఫ్యాబ్రికేటెడ్ స్టోరీస్ని పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు, ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అక్రమ సంబంధాలు విపరీతంగా అవే వస్తాయి, అవే వస్తాయి, అవే వస్తాయి. ప్రపంచంలో నీకు మాట్లాడడానికి ఇంకొకటి లేదా? అరే నిరుద్యోగ సమస్య ఉంది, దానివల్ల ఒక కుటుంబం ఎంత లాస్ అవుతుంది. అలాగే కేవలం ప్రభుత్వ ఉద్యోగాల మీదే జనం ఆధారపడి ఉంటున్నారు. ప్రభుత్వం ఎంతమందికైనా ఉపాధి కల్పిస్తుంది? నీకు నువ్వు స్వతంత్రంగా ఎలా ఎదగాలి? ఒక కుటుంబము పక్కదారి పడుతుంది లేదా ఒక విషపు సంస్కృతి వైపుకు వెళుతుంది అని అంటే కుటుంబ పరంగా నువ్వు ఎలా మారాలి? ఇవి మాట్లాడలేమా మనము?
మాట్లాడచ్చు.
కేవలము మీరెందుకు మాట్లాడుతున్నారు? ప్రపంచం ఇలా దాన్ని ఎంకరేజ్ చేస్తున్నది ఎవరు? ఏ ఛానల్ ఓపెన్ చేయండి అక్రమ సంబంధాలు. ఈ మధ్య రీసెంట్గా ఒకళ్ళు నాతోటి కామెంట్ చేశారనమాట. నేను నిన్ను మా లాయర్ గారు, లీగల్ అడ్వకేట్ గారు ఉంటే, సార్ ఈ మధ్య మీవన్నీ కొంచెం ఎక్కువ హిట్ అవ్వట్లేదు సార్, వెళ్ళట్లేదు సార్ అని మాట్లాడతాను. అనేసరికి అవునా సార్ అనేసి కామ్గా కూర్చున్నాడు. సార్ ఎందుకని అడగరేంటి అని అన్నారు. ఎందుకండి అని పాప ఆయన అడిగారు. అడిగితే, సార్ మీరు అక్రమ సంబంధాల గురించి మాట్లాడతలేదు సార్ అంటే అది ట్రెండింగ్లోకి తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి క్రెడిబిలిటీ ఎవరికి తగ్గుతుంది? ఎంత నీచమైనటువంటి సంస్కృతిని మనం వేళ్ళూనేటట్టు ఈరోజు చేస్తున్నాం. ఎవరికి పని లేకపోతే బోల్డ్ పనులున్నాయి సంస్కరణ చేయడానికి, అంతేగాని నీచాతి నీచమైనటువంటివి ఇవన్నీ చెప్పడానికి నేను కూడా చాలా సందర్భాల్లో కొన్ని చెప్పకూడని విషయాలు మాట్లాడాల్సిన సందర్భం వచ్చి మాట్లాడాను నేను. అంతే తప్ప ఒకటే విషయాన్ని పట్టుకొని వాటిల్నే పట్టుకొని పదే పదే నేను జనం మీద రుద్దల, నేను అది చెయ్యను కూడా. నాకు ఎవరైనా యాంకర్ అక్కడ కూర్చొని ఇలాంటి విషయాలు అడిగితే కూడా నేను ఇమీడియట్గా కట్ చేస్తాను. నేను ఇది దేనికోసం చెప్తున్నావు, ఇది ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉందా, ఆ ఇష్యూను అంతటితోటి అక్కడ ఆపేయండి, లేదంటే ఇది ఈ విధంగా అదేంటి పాకిపోతుంది, ఆపండి అని చెప్పేసి నేను ఎదురుగుండా కూర్చున్నటువంటి యాంకర్స్కి చెప్పి ఆ టాపిక్లు ఆఫ్ చేసిన టాపిక్లు కొన్ని వందలు ఉంటాయో వేలు ఉంటాయో నేను చెప్పలేను. అవి మాట్లాడితే నాకు పాపులారిటీ వస్తుంది.
ఓకే.
నాకు కావాల్సింది పాపులారిటీ కాదమ్మా, నాకు కావాల్సింది సంస్కరణ. సంస్కరణ కావాలి. అది నాతో కాదు, అందరితోటే సాధ్యమవుతుంది. ఏ ఒక్క Priya Chowdary లేకపోతే ఏ ఒక్క అడ్వకేటో లేకపోతే ఏ ఒక్క ఎవరో కూర్చుంటే కుదరదు. వీళ్ళందరి సమూహం యొక్క కృషే సమాజం యొక్క శ్రేయస్సు.
బాధ్యత. దాన్ని మర్చిపోయి ఎందుకు ఆగట్లేదు ఎందుకు ఆగట్లేదు అనే క్వశ్చన్ ఇంకొకసారి మీరు వేయకండి అమ్మా. ఎందుకంటే ఆగుతున్నాయి, మేము ఆపుతున్నాం, ఖచ్చితంగా ఆపుతున్నాం, మా వాయిస్లో ఆపుతున్నాయి. ఎందుకు ఆగట్లేదు అని అంటే మీరు మళ్ళీ వాటిల్ని రాజేస్తున్నారు, అక్రమ సంబంధాలని రాజేస్తున్నారు. వికృతమైనటువంటి ఆ మధ్య విశాఖ బీచ్లో ఒక యువతి అదేంటి ఆత్మహత్య చేసుకుంది. ఆత్మహత్య చేసుకుంటే ఆ యువతి ఏంటమ్మా ఒంటి మీద బట్టలు ఏమున్నాయి అనే దాని మీద పుంకాను పుంకాలుగా ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్ జర్నలిస్టులు, సోకాల్డ్ అనలిస్టులు అందరూ కలిసి బట్టల గురించి మాట్లాడారు. అండర్వేర్ ఉంది, ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది. ఆ పిల్ల ఆత్మహత్య చేసుకుందేమో కానీ ఆత్మ కూడా సిగ్గుతో ఆత్మహత్య చేసుకునేంత నీచమైనటువంటి స్థితికి దిగజారిపోయి బాడీ మీద ఏముందని మాట్లాడారు. కానీ అసలు ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి కుటుంబ పరిస్థితులు ఏంటి, ఆ అమ్మాయి ఎంత ఒంటరితనాన్ని అనుభవించి ఉండుంటుంది, అది ఏంటి, ఈ రోజు వరకు ఒక విశ్లేషకులైనా ఎవరైనా సరే దాన్ని బయటికి తీయగలిగారా? కేవలం సంచలనాలు మాట్లాడాలి, ట్రెండింగ్లో ఉండాలి. ట్రెండింగ్లో ఉండాలంటే తొందరగా మనం పైకి వెళ్ళడానికి కూడా విశ్వం మనల్ని ట్రెండింగ్లో పెట్టేస్తుంది.
Right madam.
ఇలాంటివన్నీ చేస్తే మాత్రం నేను నిజంగా హెచ్చరిస్తున్నాను, ఇలాంటివి మనం గనక ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్తే యూనివర్స్ ఏం ఫీల్ అవుతుంది తెలుసా? ఓహో వీళ్ళకి ఇది ఇష్టం అనుకుంటా, పదే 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 ఒక వర్డ్ ఏదైతే మనం చెప్తూ ఉంటామో, ఒక సిచ్యుయేషన్ని, ఒక ఎమోషన్ని ఏదైతే క్రియేట్ చేస్తామో ఆ ఎమోషన్ని యూనివర్స్ తీసుకుని అది తెచ్చి మన ఇంట్లో పెడుతుంది. ఇదే అక్రమ సంబంధాలు మన కొంపలో ఉంటాయి, ఇదే ఈ విధమైనటువంటి మర్డర్లు మానభంగాలే మన కొంపల్లో మన మన పిల్లల్లో ఉంటాయి. ఎందుకంటే we are enjoying that, we are encouraging that. మనకి ఇది ఇష్టం కాబట్టి అదే మన ఇంటికి వచ్చి చేరుతుంది. దయచేసి జాగ్రత్తగా మాట్లాడండి, మీడియా కూడా జాగ్రత్తగా మాట్లాడండి, దయచేసి మాట్లాడండి. ఎప్పుడు ఏ విషయాన్ని హెచ్చరించాలో ఆ సంఘటన వరకు హెచ్చరించి దాన్ని వదిలేయండి. దాన్నే పట్టుకుని దాని మీదే ఎపిసోడ్లు చేసి దాని మీదే వంద మందితో మాట్లాడించి దాన్నే తీసుకొని వెళ్ళిపోయి నేను బ్రతకాలి కాబట్టి. నువ్వు బ్రతకాలా? నీ చుట్టూ బ్రతికించడానికి ఇంతకంటే నీకు ఆలోచన లేదా? ఆలోచన లేకుండా నువ్వెందుకు పెట్టినావు ఇది? కేవలం నీ బ్రెయిన్ అక్కడి వరకే ఉంటే నువ్వు కూడా ఒక కారణం కాదా సమాజాన్ని నాశనం చేయడానికి? నీ మీడియా కూడా ఒక కారణం కాదా సమాజాన్ని నాశనం చేయడానికి? నువ్వు ప్రోత్సహించే గెస్ట్లు ఎవరైతే ఉన్నారో మాలాంటి వాళ్ళు, నువ్వు ప్రోత్సహించేటటువంటి టాపిక్స్ ఏవైతే ఉంటాయి అవి కాదా సమాజం నాశనం అవ్వడానికి? ఒక హత్య జరిగిందంటే వంద ఎపిసోడ్లు వేస్తారు. ఒక ఇట్లాంటిది ఏదన్నా జరిగిందంటే పుంకాను పుంకాలుగా పుంకాను పుంకాలుగా. అరే ఒక్కటి ఒక సమర్థవంతమైనటువంటి వ్యక్తితోటి ఒకళ్ళిద్దరితోటి మాట్లాడించి దానికి ఏం జరగకుండా ఏం మాట్లాడాలనేది ఎవడు మాట్లాడటం ఎవరు చెయ్యరు. ఇది జరిగింది, అది జరిగింది, అది ఉంది, ఇది ఉంది, లేనిపోని అన్నీ కూడా మనమే ఫ్యాబ్రికేట్ చేసి కొన్ని స్టోరీలు రాసేసి మనం పడేస్తున్నాం. ఎవరిది బాధ్యత? ఎవరిని అడుగుతున్నారు మీరు? అరికట్టలేమా? అరికట్టలేకపోతున్నాం ఎందుకు అని ఫస్ట్ మీడియాలో ఉన్న వాళ్ళు క్వశ్చన్ చేసుకోండి. ఫస్ట్ మీడియాలో నడిపేటటువంటి వాళ్ళు క్వశ్చన్ చేసుకోండి. మీరే కారణం, మనమే కారణం.
ఇవి ఎంకరేజ్ అవ్వడానికి కారణం. ఆ తర్వాత మాట్లాడండి ఎందుకు అవ్వట్లేదు అని చెప్పేసి అని. మాలాంటి వాళ్ళని కూర్చొని తెర వెనక కూర్చొని ఎంత చేస్తున్నావు మీకేం తెలుసమ్మా? పొద్దున్న లెగిస్తే ఐదారు కేసులు వస్తాయి నాకు. ఐదారు కేసుల్ని నేను పట్టి కూర్చోబెట్టి ఇది కాదు జీవితం, ఇది కాదు కొట్లాట, కుటుంబం అంటే ఇలా ఉండండి, ఇది ఇలా చేసుకోండి, ఈ దురలవాట్ల నుంచి మానండి చెప్పి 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 మేము సమాజాన్ని మార్చడానికి ప్రయత్నిస్తుంటే మీరేమో సంచలనాలు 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 అని చెప్పేసి అని విపరీతమైనటువంటి వార్తలు వేసుకుంటూ పోతుంటే ఎక్కడి నుంచి వస్తుంది సంచలనం? మీకు మాత్రం కనపడదు, మాకు కనిపిస్తుంది సంక్షేమం. ఎందుకంటే మేము చేస్తున్నాం కాబట్టి సంక్షేమం ఖచ్చితంగా మాకు కనిపిస్తుంది.
ఓకే.
ఎక్కడో సంవత్సరానికో మూడు నెలలకో ఆరు నెలలకో జరిగినటువంటి సంఘటనని సంచలనం మా ఇవాళ టీవీల్లో సంచలనాలు లేవు కాబట్టి, బ్రేకింగ్లు లేవు కాబట్టి, ట్రెండింగ్లు లేవు కాబట్టి, ఏదీ లేదు కాబట్టి ట్రెండింగ్ చెయ్యి. ఒక అభివృద్ధిని ట్రెండింగ్ చేయలేవా? ఒక యూత్ని యూత్లో వాళ్ళల్లో ఏ విధమైనటువంటి ఆత్మవిశ్వాసం నింపి ఈరోజు నిరుద్యోగంతో లేకపోతే ఇంకొక దాంతో యువత మొత్తం భారతదేశాన్ని వదిలేసి విదేశాలకు వెళ్ళిపోతుంది. బాధ్యత లేదా మీడియాకి? ఆ యువతను ఆపే బాధ్యత లేదా? వాళ్ళని మోటివేట్ చేసే బాధ్యత లేదా? డాలర్ల వైపు ఎందుకు పరిగెడుతున్నారు? ఇక్కడ లేవు వనరులు లేవా? కావాల్సినన్ని వనరులు మనకున్నాయి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి అని చెప్పేటటువంటి చేసే ఎపిసోడ్లు ఎన్ని ఉన్నాయి చెప్పమ్మా? ఎపి ఎన్ని ఛానల్స్ ఉన్నాయో నాకు చూపించు. ఇవన్నీ మానేసి క్వశ్చన్లు ఎవరికి వేస్తున్నారు మీరు? ఎవరిని అంటున్నారు మీరు? సమాజం సిద్ధంగా ఉంది మీరు ఇచ్చే నాలెడ్జ్ని తీసుకోవడానికి, సమాజం సిద్ధంగా ఉంది ఫాలో అవ్వడానికి, మీరే ఇవ్వడం లేదు. అది గుర్తుపెట్టుకోవాలి.
ఎలాంటి మెసేజ్ ఇవ్వాలంటున్నారు మేడం సమాజానికి మీడియా ద్వారా?
సమాజానికి మెసేజ్ నువ్వేమిస్తావో అదే తీసుకుంటుంది. నేను ఇప్పటి వరకు చెప్పింది అదేనమ్మా.
అదే మేడం.
నువ్వు ఏమి ఇస్తావో, మీడియా is a mirror, అర్థమైందా? సమాజాన్ని ఏ విధంగా చూపిస్తే సమాజం అలాగే కనిపిస్తుంది. నువ్వు నేరాలు ఘోరాలు చూపిస్తే సమాజం చేసేవాడు ఏమనుకుంటాడు? ఎస్, ఇది అన్ని చోట్ల జరుగుతుంది, ఇది అన్ని వైపులా ఉంది, నేనెందుకు బేఫికర్గా నేను తిరగచ్చు. ఇప్పుడు ఒక కల్ప్రిట్ని తీసుకొని వచ్చి, ఒక హంతకుడిని తీసుకొని వచ్చి, లేకపోతే ఒక గాంబ్లర్ని తీసుకొని వచ్చి ఒక సెలబ్రిటీ కింద కూర్చోబెట్టి మీరు రైట్ రాయల్గా ఇంటర్వ్యూలు చేస్తున్నారు. మీరు మిగిలిన యూత్ అంతా ఏమనుకుంటారు? అరే ఈడ్లాగా బ్రతకాలరా, నేను గన్నే పట్టుకోవాలరా. వాడు ఏం మాట్లాడతారు? సమాజం మీద ఉన్న కసి మొత్తం మాట్లాడతారు. నేను వాళ్ళని మేనేజ్ చేస్తా, వీళ్ళని మేనేజ్ చేస్తా, వాళ్ళెవరు వీళ్ళెవరు, ఆ దందా ఈ దందా, అది ఇది, నేను ఇలా ఎదిగా, అదా అలా ఎదిగా, ఇంకొకటి ఎదిగా, ఇంకో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అన్నిటితో ఎలిగి ఎదిగినటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి మనం సెలబ్రిటీలు అయిపోయిందా? ఇంకొకరు ఎవరైతే ట్రెండింగ్లో ఉంటారో, ఎవరైతే దీంట్లో కనిపిస్తారో వాళ్ళు గెస్ట్లు. వాళ్ళు చేసే వీడియోల వల్ల సమాజానికి ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉంది నాకు చెప్పండి. ఎంతమంది మీరు తీసుకొచ్చి కూర్చోబెట్టినటువంటి గెస్టులతో సమాజానికి ప్రయోజనం ఉన్నటువంటి గెస్టుల్ని మీరు కూర్చోబెడుతున్నారా? ట్రెండింగ్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారా? తప్పెవరిది?
ఏం సమాధానం, ఏం మెసేజ్ ఇస్తున్నారంటే ఇదే మెసేజ్. మీరు ఏం చూపిస్తారో అదే సమాజం తీసుకుంటుంది. సమాజంలో ఉన్నది చూపించండి, సమాజానికి లేనిది ఆపాదించేటటువంటి ప్రయత్నం చేయకండి.
ఓకే, చాలా వరకు అంటే మీరు చెప్పింది వాస్తవం మేడం. కొంతలో కొంత వినే వాళ్ళు ఉన్నారు, మారుతున్నారు. కానీ పబ్లిక్ కూడా ఎక్కువగా మంచిని తీసుకోవడానికి తక్కువగా ఇష్టపడుతున్నారు, నెగిటివ్ని ఎక్కువగా తీసుకుంటున్నారు కాబట్టే ఇలా జరుగుతుందేమో కదా మేడం.
నేను కొన్ని వందలో వేలో ఎపిసోడ్లు చేశానమ్మా, ప్రతిదీ నాకు మిలియన్స్ ఆఫ్ వ్యూస్లో ఉంటుంది.
అవును అవును మేడం.
మరి అది మంచా చెడా?
మంచి.
మరి ఎందుకు వేశారు ఈ క్వశ్చన్ మీరు నన్ను? నువ్వు చెప్పగలిగే దమ్ము ధైర్యం నీకుందా లేదా? మార్చుతాను అనేటటువంటి ఆత్మధైర్యం నీలో ఉందా లేదా? నువ్వు చెప్పే విషయంలో నిజాయితీ ఉందా లేదా? నిజం ఉందా లేదా? ఈజం ఉందా లేదా? ఇది దీంతో చెప్పు, ఖచ్చితంగా ఎదుటివాడు ఎందుకు వినడు?
ఓకే.
అంతేగాని పుస్తకాలు చదువుకుని వచ్చో, లేకపోతే ఎక్కడెక్కడ ఎవరినో తీసుకొని వచ్చో, ఆఫీస్ బాయ్ని తీసుకొని వచ్చి సెలబ్రిటీలు చేస్తామనుకునే కొన్ని కుహనా ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని తీసుకొచ్చి నువ్వు ఇలా కూర్చోపెడితే సమాజం ఇలాగే మీకు కనిపిస్తుంది. ఎందుకు ఎతకరు? ఎక్కడ ఎతకరు? ఇవాళ నేను చూస్తున్నాను కదా, నేను యూట్యూబ్ నేను నేను నాకు టైం ఉన్నప్పుడల్లా నేను చూస్తూ ఉంటా, కొత్త సబ్జెక్ట్స్ ఎవరైనా పెట్టారా, కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా, కొత్త ట్రెండ్. మూస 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 Priya Chowdary ఒక విషయం మాట్లాడాలి అంటే ఎవరన్నా మాట్లాడింది మాట్లాడాలి. నేను సచిన మాట్లాడను, నేను మాట్లాడనండి, నేను గిరిగీసి కూర్చుంటాను అంతే. నాకు వస్తారంటే లేకపోతే లేదు, ఏది లేదంటారా ఇంట్లో కూర్చొని కూర్చుంటా తప్ప ట్రెండింగ్ల కోసమో ఫేమస్ కోసమో ఫేమ్ కోసమో Priya Chowdary ఇప్పుడు పని చేయలేదు, పని చేయదు కూడా. మీరు అంటున్నారు ట్రెండ్ అవ్వట్లేదండి, ఎవరు చూడట్లేదు. నేనే ఉదాహరణ, నేనే చెప్పిన బాబు కుటుంబాలను ఇలా పెట్టుకోండి, ఆడవాళ్ళను విమర్శించిన, మగవాళ్ళను విమర్శించిన, కుటుంబంలో జరిగే వాటిని విమర్శించిన అన్నిటిని మంచే చెప్పాను నేను. ఎందుకు తీసుకోలేదమ్మా జనము? ఒకళ్ళకొకళ్ళ సబ్జెక్టుని ఎందుకు తయారు చేసుకోరు? ఏ మిమ్మల్ని మీరు ఎందుకు తయారు చేసుకోరు? మీరు తయారవ్వకుండా సమాజాన్ని మాట్లాడతారేంటి? సమాజం మీద బ్లేమ్ వేస్తారేంటి? తప్పు, ఖచ్చితంగా తప్పిది.
మేడం మీరు అన్నారు అంటే ఇప్పుడు మీడియా చూపించే ఇలాంటి విషయాల వల్లే ఇలాంటివి ఇంకా ఎక్కువ అవుతున్నాయి, మాలాంటి వాళ్ళ
ఎక్కువ చూపించడం వల్ల, ఎక్కువ ఎగ్జాగరేట్ చేసి మూడు రోజులు నాలుగు రోజులు ట్రెండింగ్ వేసేయటం వల్ల జనం ఏమనుకుంటున్నారు అనేది నేను చెప్పాను.
ఎక్కువ చూపించడం అయితే మేడం నేనంటాను ఇప్పుడు ఎక్కువ చూపించడం వల్ల ఇదంతా జనాలకి ఇంకెక్కువగా జరగటానికి అవకాశం ఉంది అని చెప్పి. అయితే ఇంతకు ముందు ఇలా ఇంత హడావిడి హంగామా లేకుండా ఉన్న కాలంలో కూడా ఇలాంటి అక్రమ సంబంధాలు ఇలాంటివి ఇంతకు ముందు కాలం నుంచే చూస్తున్నాం కదా మేడం, మరి అప్పుడు ఎందుకు జరిగాయి అంటారు?
భలే క్వశ్చన్ వేసావే. అంటే మిమ్మల్ని మీరు సమర్థించుకుంటానికి ఒక క్వశ్చన్ వేసేసారు మీ మీడియా, మీ సంస్థలు, మీరు అదే నేను చెప్తున్నానమ్మా, ఇంతకుముందు ఇంత విచ్చలవిడితనంగా లేదమ్మా.
ఉన్నదే కదా మేడం ఇది.
అక్రమ సంబంధం పెట్టుకుంటే మొగుడు కాళ్ళు చేతులు ఎరగొట్టి లోపల కూర్చోబెట్టేవాడు. మొగుడు అక్రమ సంబంధం పెట్టుకుందంటే మిగిలిన సమాజం అంతా వాడిని ఉమ్మేసేది ముఖం మీద, లేదా వాడిని తీసుకెళ్లి కూర్చోబెట్టి ఇది తప్పురా అని చెప్పేది. ఎన్ని అక్రమ సంబంధాలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి. ఇవాళ విపరీతమైనటువంటి స్వేచ్ఛనిచ్చేసి ఆ స్వేచ్ఛా జీవితంలో ఏ నేను ఇందాక మీకు చెప్పింది అదే, మీరు ఎవరిని సెలబ్రిటీలను తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు? వాళ్ళు పబ్లిక్లోనే బిగ్ బాస్ షోకి వెళ్ళి ఇలా ముద్దులు ఇచ్చేస్తారు ప్రియుడికి. ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు యూత్కి? మనం చేసేయచ్చు, అదే కదా మీరు చెప్పేది. ఏం సమా అలా ఇలాంటి షోస్లో మీరు చూపించేటటువంటిది దేశానికి ఏమన్నా ఉపయోగపడుతుందా చెప్పండి. మీరు అనొచ్చు, ఏమంటే దేశం దేశం అంటారు, దేశంతో నాకేం పనండి అని. అర్థమైందా? ఈ దేశం పౌరసత్వంతో నువ్వు బ్రతుకుతున్నావు. ఈ దేశం నీకు పర్మిషన్ ఇచ్చి గింజలు పండించుకో అనంటే ఆ వ్యవసాయదారుడు పండించిన గింజలతోటి నీ డబ్బులతోటి కొనుక్కుంటున్నావు. నీకు డబ్బు రావడానికి ఈ దేశం నువ్వు చేసే బిజినెస్ కానీ నువ్వు చేసే ఉద్యోగానికి కానీ పర్మిషన్ ఇస్తేనే నువ్వు ఇక్కడ బతుకుతున్నావు. దేశం గురించి ఎక్కువ తక్కువ మాట్లాడితే దవడ పగులుతుంది, నెంబర్ వన్. రెండోది, సమాజం అంటే ఏంటండి? లాస్ట్ సమాజం అని, రైట్? ఇవాళ సోకాల్డ్ సెలబ్రిటీలు అందరూ పట్టుబడరాని చోట్ల పట్టుబడితే అందరు ఇలా మూసుకొని ఎందుకు పోతున్నారు? ఈ సమాజానికి నేనే రావై అని ఎందుకు తీసి చూపించట్లా? జరిగినంత కాలం కూడా అన్నీ మాట్లాడతాం మనం శుద్ధపూస లెక్క. జరిగినప్పుడే సమాజం గుర్తొస్తుంది. జరిగినప్పుడు సిగ్గు ఏదైతే గుర్తొస్తుందో, జరిగినప్పుడు అవమానం ఏదైతే ఫీల్ అవుతారో ఆ రెండిటి కలయికే సమాజం. దాన్ని మర్చిపోవద్దు ఎవరు కూడాను. ఇంతకుముందు జరగట్లేదా? ఎన్ని ఎన్ని జరిగింది నాకు లెక్కలు చెప్పండి, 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 తీయండి. మీ మీ నోట్లో ఉండాలి కదా, మీ బ్రెయిన్లో ఉండాలి కదా, తీయండి ఎన్ని జరిగినాయో. పదేళ్ల కిందట ఎన్ని జరిగినాయి, అంతకుముందు ఎన్ని జరిగినాయి, ఆ పదేళ్ల కిందట ఎన్ని జరిగినాయి, యాభై ఏళ్ల కిందట ఎన్ని ఎన్ని అత్యాచారాలు జరిగినాయి, యాభై ఏళ్ల కిందట అక్రమ సంబంధాలు ఎన్ని ఉన్నాయి, ఈ రోజు ఎన్ని ఉన్నాయి మాట్లాడండి. కాలక్రమేణా వచ్చిన మార్పులు ఏంటో దాని గురించి మాకు కూడా చర్చించుకుందాం, మాట్లాడుకుందాం. టైం సరిపోతుందా మనకి? అది కాదమ్మా, వితండవాదం అంటారు దీన్ని. ఏమండి మేము చెప్తా, మీకు మీకు కోపం వచ్చింది మీడియాని క్వశ్చన్ చేసేసరికి, ఏమండి మేమే చెప్తున్నామా ప్రపంచంలో జరగట్లేదు? ప్రపంచంలో జరిగే దాన్ని ఎలా ప్రజెంట్ చేయాలంటే ఇది నేరము అని ప్రజెంట్ చేయడం మానేసి, ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, అమ్మాయి చచ్చిపోయిందంటే ఒంటి మీద ఏం గొడ్లు వేసుకుందని మాట్లాడేటటువంటి హీన దీన స్థితికి మన విశ్లేషణలు వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మనం ప్రపంచం అనుకొని దాన్ని మనం గొప్పతనం అనుకొని ఫీల్ అవ్వడం వెనక సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా. ఏ ఆడపిల్ల అయినా నేను చూశాను కింద కామెంట్స్లో, ఏ ఆడపిల్ల అయినా ఖండిస్తుందేమో, అరే బాడీ షేమింగ్ చెయ్యకండిరా, అమ్మాయి చచ్చిపోయిందిరా, ఎందుకు చచ్చిపోయిందో మాట్లాడండిరా, అది తప్ప ఏదైనా మాట్లాడండి అని అంటే ఇంత నీచాతి నీచమైనటువంటి మాట మాట్లాడు. అలాగే ఒక యువతి మానభంగం, అత్యాచారం జరిగి ఏదన్నా అక్కడ జరిగింది అని అంటే ఎలా మాట్లా, ముగ్గురు మగాళ్ళు వచ్చారు, ఎలా పట్టుకున్నారు, ఎలా చేశారు, ఏం జరిగింది అంటే వికృతమైన ఏ ఒక్కడు కూడా స్పాట్కి వెళ్ళడం.
సరే, స్పాట్ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వీడికి ఎంత తెలిసింది, దానికి వీడి విఘ్నత జోడించి మాట్లాడాలి. కొన్ని వికృతాలు మనం మాట్లాడకూడదు, దయచేసి మాట్లాడకూడదు. ఎందుకో చెప్తాను. ఎందుకు అనంటే ఒక హత్య చేసేటటువంటి వాడో, ఒక అక్రమ సంబంధం పెట్టుకునేటటువంటి వాడో, పెట్టుకుంటున్నటువంటి వాడో ఇది సమాజానికి తెలిస్తే నేను బయటపడతానేమోనని వాడు సీక్రెట్గా చేస్తాడు. లేదా ఆ నేర ప్రవృత్తి ఉన్నవాడు ఎప్పుడూ కూడా ఏం చేస్తాడు, నేను పట్టుబడతానేమో అని చెప్పేసి అని వాడు వాడి నేర ప్రవృత్తిని కాస్త భయపడుతూ ఆ సిచ్యుయేషన్లో ఉండి బయటికి వచ్చే ప్రయత్నంలోనన్నా ఉంటాడు, ఆ భయంలోనన్నా వాడు ఉంటాడు, వాడికి అంత యాటిట్యూడ్ ఉండదు. ఎప్పుడైతే మీరు ఓపెన్ చేసి వాడిని ఒక హీరో కింద పదిసార్లు చూపించేసి, ఎందుకంటే దా ఆ వచ్చేటటువంటి మైనస్లు నేను చెప్తున్నా, మీరు అది చెయ్యగానే కింద ఉన్నటువంటి యూత్తో లేదా ఆ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు వాడిని హీరో కింద పొగిడేస్తారు, లేదా ఆమెని హీరోయిన్ కింద పొగిడేస్తూ ఉంటారు. దీన్ని ఇది ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది. నేరం చేసేవాడు ఇంకా అలాంటి యాటిట్యూడ్ ఉన్నాడు, చెయ్యొచ్చురా, ఏం పిక్తారా బెయిల్ వస్తుంది. ఇంకొకటి అడ్వకేట్స్ని కూర్చోబెట్టి చెప్తారు, ఏం జరుగుతుందండి, బెయిల్ వస్తుందండి, అయిపోయే, శిక్ష పడుతుందండి, అయిపోయే. కానీ ఇప్పుడు నేను క్వశ్చన్ ఇస్తున్న సమాధానం చెప్పు, అన్నీ జరుగుతున్నాయండి, నేరాలు ఘోరాలు మేము చూపిస్తున్నామండి, మాదేం తప్పు ఉందండి అని అన్నావు. రైట్, భయంకరంగా మూడు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు చూపిస్తున్నారు కదా. ఆ నేరము చేసిన వాడో, నేరము జరిగినటువంటి సిచ్యుయేషను, పడినటువంటి శిక్షని ఎన్ని ఛానల్స్ ఎంత చూపించినాయి, ఎన్ని రోజులు చూపించినాయి, ఎంతమందితో విశ్లేషణ పెట్టింది, ఎంత భయంకరంగా ఎంత భయంతో పుట్టేటట్టుగా దాన్ని ప్రజెంట్ చేసిందో ఆ ఎపిసోడ్స్ గురించి కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆ బాధ్యత మీకెక్కడుంది, నాకెక్కడుంది, ఎవరికైనా ఎక్కడుంది చెప్పండి? అది ఉందా? మరి మాట్లాడే హక్కు మనకెక్కడుంది రాబాయ్? నేరాల గురించి మాత్రమే మాట్లాడుతున్నాం. నేరాలకు పడేటటువంటి శిక్షల్ని, ఆ వాటికి సంబంధించినటువంటి వాళ్ళని, ఆ మనుషుల్ని, ఆ కుటుంబాన్ని, ఆ పడినటువంటి శిక్ష వల్ల వాళ్ళ పడ్డ ఖేదమేంటి ఎవడైనా సరే ప్రొజెక్ట్ చేశాడా? ఎవరైనా సరే ఎన్ని రోజులు చూపించారో? ఒక లైను అయిపోయింది. అది సంచలనం కాదు. ఎందుకంటే మనం పుట్టిందే నేరాల్ని హైలైట్ చేయడానికి, మనం పుట్టిందే అక్రమ సంబంధాలని హైలైట్ చేసి డబ్బులు గుంజుకోవడానికి లేదా రేటింగ్ తెచ్చుకోవడానికి. బాధపడితే పడండి, నాకు కూడా బాధ పడి పడే మాట్లాడుతున్నాను నేను ఇవన్నీ కూడా. దీని మీదే మనము పని చేస్తున్నాం. నేరం చెప్పాలి, మనము దాన్ని చూపించాలి, ఎందుకంటే మన బాధ్యత అది, మీడియా బాధ్యత అది. ఎంతవరకు ఏ అంశాలు మాత్రమే ప్రస్తావించాలి, ఏటి అసలు ఎవరికైనా గైడ్లైన్స్ తెలుసా? గైడ్లైన్స్ తెలవదు, ఎవడికి ఏమి తెలవదు, ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడేస్తున్నాడు. విచ్చలవిడితనం అనేది పెరిగిపోయింది. నేరం చూపించిన తర్వాత నేరగాడికి పడినటువంటి శిక్ష మీద కూడా మానిటరింగ్ ఎవడికుంది? ఎవడు తీస్తున్నాడు దాన్ని, ఎవడు మాట్లాడుతున్నాడు? వద్దు, అది అయిపోయింది కదా, దాని గురించి ఇప్పుడు వద్దు, కొత్తది తీసుకురా, కొత్తది మాట్లాడుకుందాం. కొత్తది ఎవడు ఎవడికి ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు? జనం అడిగారా నిన్ను?
నువ్వు ఇంట్రడ్యూస్ చేస్తున్నావు, నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నా. మనందరం కలిసి సమాజాన్ని నాశనం చేసి చెడగొట్టి నేరపూరితమైనటువంటి సామ్రాజ్యాన్ని తయారు చేస్తున్నది మనమే, ముమ్మాటికి మనమే
మేడం, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మీడియా పాత్ర ఎక్కువ ఉంది, సంచలనం రేకెత్తించేటట్టు చూపించిందే చూపించిందే చూపించి అంటున్నారు. ఇప్పుడు పబ్లిక్కి కూడా ఏది మంచి ఏది చెడు తీసుకునే నాలెడ్జ్ అయితే ఎంతో కొంత ఉంది కదా మేడం. ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మేసి దానికి ప్రభావితం అయిపోయి అదే చెయ్యాలని రూల్ కూడా ఏం లేదు కదా మేడం. ఎవరి ఓన్ ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంటుంది, నేనేంటి నేనేం చెయ్యాలి ఇలాంటివన్నీ.
కదా. పబ్లిక్కి అంత విచక్షణ ఉంటే మీ ఛానల్ని, నా ఛానల్ని, నా నా నన్ను వీటన్నిటిని ఎందుకు చూస్తారమ్మా?
ఉమ్,
నేను ఫస్ట్లోనే నేను నీకు చెప్పా, సమాజం అనేది ఒక పసిబిడ్డ, దానికి నువ్వు ఒక మదర్వి, నువ్వు నువ్వు ఏమి నేర్పిస్తే అదే నేర్చుకుంటుంది, ఏ భాష నేర్పిస్తే అది నేర్చుకుంటుంది, సంస్కారవంతమైనది నేర్పించావా అదే నేర్చుకుంటుంది, లేదా సంస్కారం లేనటువంటివి బూతులు నేర్పించావా బూతులే నేర్చుకుంటాడు.
ఉమ్,
ఎందుకంటే నీ ద్వారా ఎడ్యుకేట్ అవుతుంది.
ఉమ్,
మీడియా అనేది ఒక బలమైనటువంటి వ్యవస్థ. అటు అలా అది ఎందుకు మర్చిపోతున్నారు? మేము చెప్పకపోవడం వల్ల జనాలు అలా ఉంటారా, లేకపోతే మేము చెప్పినంత మాత్రాన మారుతారా?
ఉమ్, ఉమ్.
మరి మీరు ఎందుకు చెప్తున్నారు? మూసేసుకుని కూర్చోండి.
జరిగినాయి చెప్తే జాగ్రత్త పడే అవకాశం కూడా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది కదా మేడం.
జాగ్రత్త పడేటట్టు ఎవరు చెప్తున్నారండి?
ఉమ్,
స సంఘటన ఎలా జరిగిందో చెప్తున్నారు కానీ జాగ్రత్తలు ఎంతమంది చెప్తున్నారండి?
ఉమ్,
జాగ్రత్తల గురించి నాలుగు రోజులు చేయండి ప్రోగ్రాము, అది మానేసి ఇవాళ ఇది జరిగిందంట, కొత్త కోణాలు వెలుగు చూస్తున్నటువంటి కొత్త కోణాలు, ఇది చూస్తే షాక్ అవ్వాల్సిందే, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే నిజాలు ఏముండవు దాంట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమున్నాయంటే వీడు కల్పించో, నేను కల్పించిందో, నువ్వు కల్పించిందో రాసుకుంటాం. ఎందుకంటే జనం చూస్తున్నారు, జనాల్లో క్యూరియాసిటీని మనం క్రియేట్ చేస్తున్నాం, గుర్తుపెట్టుకోండి.
ఉమ్. ఓకే.
మీడియా బలమైనది, చాలా బలమైనది.
ఉమ్,
ఎదుటివాడి యొక్క భావాలని ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది, జీవితాలను కూడా ప్రభావితం చేస్తుంది. ఏ వేలో నువ్వు మనం సమర్థించుకుంటున్నామమ్మా, అక్కడ జరిగేయే మనం చూపిస్తున్నామని, జరగనివి కూడా చాలా రాస్తున్నాం, జరగనివి కూడా చాలా మాట్లాడుతున్నాం.
ఉమ్,
మనస్సాక్షిగా గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి, మనం చేసేటటువంటిది అది. మనం చెప్పాల్సింది ఒక హత్య ద్వారా ఇది ఎక్కడి నుంచి పుట్టింది మూలం ఆలోచించి ఇవి జరుగుతున్నాయి సమాజంలో, జాగ్రత్త పడండి అని చెప్పడం అనేది ఒక లైన్లోనే ఉంటుంది. ఎలా జరిగిందో చెప్పటం అనేది పుంఖాను పుంఖాలుగా ఉంటుంది.
ఉమ్.
అది మనం తగ్గించుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉందనేది నేను చెప్తున్నాను.
Okay, thank you madam, thank you very much.
Thank you.